షేర్లు అమ్ముకోవడం, కొనుక్కోవడం, మళ్ళీ ఈ వచ్చిన డబ్బులని నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అరబిందో వాళ్ళు కేవీ రావు గారికి ఇస్తే అవి తీసుకెళ్ళి ఇంకో చోట ఇన్వెస్ట్ చేసుకొని ఆయన లబ్ధి పొందాడు. ప్రభుత్వానికి ట్వంటీ పర్సెంట్ వాటా ఉంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కేవీ రావు కట్టబెట్టే రోజున మొత్తం అంతా కట్టబెట్టి ఇరవై పర్సెంట్ నామినల్ ప్రైస్ ఏమో దీనికి పెట్టి చేశారు. అసలు కేవీ రావు గారి దగ్గర నుంచి కొనదలుచుకున్నప్పుడు, కత్తి పెట్టి కొనదలుచుకున్నప్పుడు, గన్ను పెట్టి కొనదలుచుకున్నప్పుడు మొత్తం కొనేసేవాడుగా. ఫిఫ్టీ వన్ పర్సెంట్ కొనేస్తే మొత్తం అంతా వెళదే కదా. చంద్రబాబుకి అలవాటు, చిట్ ఫండ్ సంస్థలో సహని సహాయకుడిగా ఉన్నాడు కదా జేజే రెడ్డి అని, ఆయన కుటుంబం దగ్గర కత్తి పెట్టాడో, గన్ పెట్టాడో, కర్ర పెట్టాడో పెట్టి ఆ మొత్తాన్ని లాక్కుని చేశాడనేది జేజే రెడ్డి వారసులు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. కేసు రిజిస్టర్ అయి ఉంది, దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఈ విధంగా వ్యవస్థని భ్రష్టు పట్టించి వ్యవస్థలను మేనేజ్ చేసి ఏదో ఒక విధంగా బురద జల్లాలనేటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. అరబిందో కంపెనీలో వారు కొన్నటువంటి షేర్లు చట్టబద్ధమైనవనేది అందరికీ తెలిసినటువంటి సత్యమైన, ఏదో ఒక విధంగా పోలీస్ యంత్రాంగాన్ని తనకు ఉపయోగించుకొని పిచ్చి కంప్లైంట్లన్నీ కూడా రిజిస్టర్ చేసి కేసులతో ఇబ్బంది పెట్టాలనేటువంటి పరిస్థితులు ఉన్నారు. పోలీసు వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేసే విధంగా ఉండాలి తప్ప, డీజీపీ గారికి నేను మళ్ళా చెప్తున్నా, ఆల్ the I P S officer మళ్ళా చెబుతున్నా, ఇచ్చిన ప్రతి కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు. మేము ఇచ్చామే కంప్లైంట్స్, నేను స్వయంగా వెళ్ళి ఇచ్చానే, సోషల్ మీడియాకు సంబంధించింది ఒక్కటైనా మీరు రిజిస్టర్ చేశారా అని అడుగుతా ఉన్నా. చెయ్యరు, చూస్తాం, చేయకపోతే దానికి మార్గాలు ఉన్నాయి. కాబట్టి పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని రాజ్యాధికారంతో మీరు ఏదో చేయాలని తాపత్రయపడుతున్న మీకు రాబోయే కాలంలో గట్టి గుణపాఠం చెప్పేటటువంటి పరిస్థితి కూడా వస్తుందనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఓకే,
సార్, రేషన్ మాఫియా మీద సిట్ ఏర్పాటు చేసింది సార్ గవర్నమెంట్. వినీత్ బెంజాల్ గారిని చీఫ్గా పెట్టారు. రేషన్ మాఫియాకి సంబంధించిన వ్యవహారం మీద.
సిట్టా ఎన్ని సిట్లు ఏర్పాటు చేస్తారయ్యా నాకు అర్థం కాలేదు. అదేంది అది, దాని పేరు ఏంటండి? గంజాయి. గంజాయి మీద ఏదో ఈగలంట, పేర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. గంజాయి మీద ఈగలు, ఈగిల్, దీని మీదేమో సిట్టు, మన లడ్డు మీద ఒక సిట్టు. ఏమో నేను తెలియకూడదు, చెప్పండి ఒక మాట. హోంమంత్రి గారు ఏమన్నారు? పాపం అంటారులే మైక్ ముందు. గంజాయి వంద రోజుల్లో గంజాయి లేని రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తా. ఎన్ని రోజులు అయింది ఇప్పటికే? ఎక్కడ దొరకలేదు గంజాయి? చెప్పండి నాకు. గంజాయి దొరకలేదా? గుండె మీద చేసి చెప్పండి హోంమంత్రి గారిని, డీజీపీ గారిని, ఆ ఈగలుగా ఈగలను పెట్టిన వాళ్ళని అడగండి, గుండె మీద చేసుకు చెప్పనండి గంజాయి ఎక్కడ దొరుకుతుందో. అన్ని చోట్ల గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది. ఇది ఇది అవాస్తవమా? బెల్ట్ షాపులు అవాస్తవమా? మద్యంలో వాటాలు అవాస్తవమా? ఊరిని సిట్లు, స్టాండులు, ఈగల్స్ ఇలాంటివన్నీ కూడా మోసపూరితంగా వేసి ఈనాడులో ఫ్రంట్ పేజీలు వేసుకుని పరిపాలన బాగా జరుగుతుందో అని చెప్పుకోవడానికి పనికొచ్చేటటువంటి వ్యవహారమే తప్ప పరిపాలన గాలికి వదిలేశారు, వాళ్ళు ఇచ్చిన హామీలు గాలికి వదిలేశారు, అన్నీ గాలికి వదిలేసి డబ్బులు లెక్కేసుకుంటున్నారు. మధ్యన ఎవరు అడిగారండి నన్ను, మాట మాటకి మైక్ ముందుకు వచ్చే లోకేష్ రావటం లేదేంటి అని అడిగారు. ఆ పక్క ఆయన ఇంకో ఆయన అంటాడు, లోకేష్ గారు ఇప్పుడు రాడండి, క్యాష్ లెక్కేసుకునే పనిలో ఉన్నారు, రహస్యంగా ట్రాన్స్ఫర్లు, మామూళ్ళు, ఇలాంటి బినామీలు వ్యాపారాలు, ఈ డబ్బులన్నీ లెక్కేసుకునే బిజీలో ఉన్నారు, ఆయన బయటికి రారు అని. బయటకు వచ్చేది ఎవరంటే ఈయన ఎవరు, పవన్ కళ్యాణ్ గారు. ఆయన వస్తాడు, బ్యాట్ ఉంటే ఆయన మీద పోద్ది. ఇలాంటి చాలా అద్భుతమైన చక్కని కన్వీనియంట్ అయినటువంటి ఒక మహత్తరమైన నాటకాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్నారు. సాగినంత కాలం మీ నాటకం బాగానే ఉంటుంది ఆయన, సాగకపోతే తెలుస్తుంది. ఈనాడు పత్రిక, మీ ఎల్లో పత్రికలు, మీ మీడియాలు మిమ్మల్ని ఏదో అద్భుతంగా మోస్తుంటే అది నిజమని అనుకోకండి. చివరికి మద్దతు ధర దొరక్క రైతాంగం అల్లాడిపోతున్నారు వరి పండించుకున్న వారు. దాని గురించి మాట్లాడే ప్రశ్న లేదు. ఏదో పేపర్లో మాత్రం హ్యామ్ డూమ్ అధికారులను ఆదేశిస్తున్నాం అంటారు, ఒట్టిదే, ఏమీ లేదు. అలాగే అమ్మఒడి లేదు, అదే అమ్మఒడి కదా, అది వందనం అన్నారు కదా, తల్లికి వందనం లేదు. ఏ వాగ్దానాన్ని నెరవేర్చుకోలేనటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కాసేపు లడ్డు వివాదం, కాసేపు పోటు వివాదం, కాసేపు వాడిని లోపలేయటం, కాసేపు వీడిని లోపలేయటం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టడం, పోలీసుల యంత్రాంగాన్ని ఉపయోగించుకోవటం, పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకుని కేసులు పెట్టడం తప్ప మీరు ఇంతవరకు సాధించింది ఏమీ లేదు, భవిష్యత్తులో సాధించేది కూడా ఏమీ లేదు. పోలీసు యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని కలకాలం రాజ్యాన్ని ఏలలేరు, గుర్తుపెట్టుకోండి. ఇది వాస్తవం. చరిత్ర ఒకసారి చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే మంచిదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.